నమస్తే అండి. MAKARA RASI వారికి జనవరి 25వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. MAKARA RASI వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. MAKARA RASI వారు ఈరోజు ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా పూర్తి చేస్తారు. ఓర్పు సహనంతో ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. మీరు దూకుడు మరియు కోపభావంతో ఉండడం ద్వారా ప్రశాంతతను కోల్పోతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేసే రోజుగా చెప్పవచ్చు. రుణ సమస్యలకు మీకు మీరే స్వయంగా పరిష్కరించుకుంటారు. ఖర్చులు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన రోజు కాదు. ఇంట్లో మరియు వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారము అనుకూలమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ప్రతి విషయంలో ఆచితూచి ఉండవలసిన రోజు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు చిన్నపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు కష్టంతో కూడిన లాభాలు గడిస్తారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన రోజు. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులు ఏకాగ్రతతో ఉండవలసిన రోజు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఇది శుభదాయకం. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషం మరియు అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.